రోజుకు గ్లాస్ చాలు. క్యారెట్ ను పచ్చిగా లేదా ఉడికించి ఎలా తిన్నా మంచిదే. అయితే ఎక్కువ తినలేం కాబట్టి జ్యూస్ రూపంలో తీసుకుంటే మంచిదంటున్నారు వైద్యులు. క్యారెట్ లో బయోటిన్, మాలిబ్డినం, పీచు, potassium, vitamin K, B1, B6, B2, C, E, manganese, niacin, pantothenic ఆమ్లం, ఫాస్ఫరస్, కాపర్ వంటి పోషకాలు అధికంగా ఉంటాయి. వాటి కారణంగా ఇవి అనేక వ్యాధులను నిరోధిస్తాయి. ఇందులోని బీటా కెరోటిన్ కారణంగా కంటి కండరాలు క్షీణించకుండా ఉంటాయి. రోజు ఒక గ్లాసు క్యారెట్ జ్యూస్ తాగితే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. గుండె ఆరోగ్యం బాగుంటుంది. పొటాషియం కారణంగా కొలెస్ట్రాల్ శాతం తగ్గుతుంది. విటమిన్ కే రక్తం గడ్డ కట్టేందుకు దోహదపడుతుంది. ఈ రెండు ఎముకల ఆరోగ్యానికి సహాయపడతాయి. అలాగే వీటిలోని విటమిన్ సి గాయాల్ని త్వరగా మానేలా చేస్తుంది. క్యారెట్లలోని కెరోటినాయిడ్లు యాంటీ క్యాన్సర్ కారకాలు మూత్రాశయ, ప్రోస్టేట్, పేగు, రొమ్ము క్యాన్సర్ల బారి నుండి కాపాడతాయి. క్యారెట్ రసాన్ని రోజు తాగడం వల్ల కాలేయం పనితీరు బాగుంటుంది. అలాగే శరీరంలోని మలినాలు బయటకు పోతాయి. జలుబు, జ్వరం, ఫ్లూ, బ్రాంకైటిస్, అల్సర్లు, సోరియాసిస్ వంటివి రాకుండా ఉంటాయి. నెలసరి సరిగ్గా రాని వాళ్ళు రోజు క్యారెట్ జ్యూస్ తీసుకుంటే సమస్య తగ్గుముఖం పడుతుంది. గర్భిణీలకు ఇది చాలా మంచిదే. ఇందులో బి కాంప్లెక్స్ విటమిన్ సమృద్ధిగా ఉండడంతో జీర్ణక్రియ వేగంగా.